Audio Jungle.
దైవం మానవ రూపంలో అవతరించును ఈ లోకంలో అన్నట్టుగా భక్తుల అంధకారంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతుండటం చూసి ఆ దైవమే ఏదో ఒక రూపంలో ఈ భూమిపై భగవంతుడిగా అవతరిస్తాడని చెప్పేందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. భక్తుల సమస్యలను నివృత్తి చేస్తూ, వారి కోరికలను నెరవేరుస్తూ వారి ఇష్టదైవంగా కొలువబడతారు. ఇలా ఎందరో మహానుభావులు భక్తులకు మార్గదర్శనం చేస్తూ దేవుళ్ళుగా పూజలందుకుంటున్నారు. ఇలాంటి కోవలోకే వస్తారు శ్రీ షిరిడి సాయిబాబా. షిరిడి సాయిబాబాకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఆలయాలున్నాయి. గురువారం వచ్చిందంటే చాలు వేలాది సంఖ్యలో భక్తులు ఆలయాలకు క్యూ కడతారు. స్వామివారికి తమ కోరికలు నివేదిస్తారు. ఇటీవల కొందరు సోషల్ మీడియాలో రకరకాల అనుమానాలతో సాయిబాబా చుట్టూ వివాదాలను సృష్టించారు. షిరిడి సాయిపై దుష్ప్రచారం చేయటం మొదలుపెట్టారు. ఇవి అన్నీ అబద్ధాలని నిరూపణ కావటంతో సాయిబాబా భక్తులందరూ ఊపిరి పీల్చుకున్నారు. హిందూ ధర్మాన్ని ఎంచుకొని ఆ ధర్మం ఆచరిస్తూ అనుసరిస్తూ నలుగురికి ధర్మాన్ని ప్రచారం చేసిన సాయిబాబా భక్తుల గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నారు. ఎందరో సాయిబాబాను నమ్మిన దైవంగా పూజిస్తూ ఊరూరా ఆయనకు గుడులు కట్టారు. దేశ విదేశాల్లోనూ సాయిబాబా ఆలయాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. హిందూ సంస్కృతి సంప్రదాయాలు, హిందూ పద్ధతులు పాటిస్తూ సాయిబాబా ఆలయాల్లో హిందూ ధర్మం పరిడవిల్లుతోంది. వనపర్తి జిల్లా కొత్తకోట మండల కేంద్రంలోని సంకల్పసిద్ధి సాయిబాబా ఆలయం కూడా ఇదే విధంగా హిందూ ధర్మాన్ని నిలబెడుతోంది. ఇటీవల కాలంలో ఎంతో ప్రాచుర్యంలోకి ఈ ఆలయం వచ్చింది. ఇక్కడ భక్తులు ఏదైనా ఒక సత్ సంకల్పాన్ని చేసుకొని ఆలయాన్ని సందర్శించి వారి కోరికలు కోరుకుంటే అవి తీరుతాయన్న నమ్మకం అందరిలో రావటంతో ఇక్కడికి భక్తులు రోజురోజుకు పెరుగుతున్నారు. ఇక్కడ అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. షిరిడి సాయిబాబా పాలరాతి విగ్రహం భక్తులను ఎంతో ఆర్తితో ఆర్తతో చూస్తున్నట్లుగా కనిపిస్తుంది. ప్రత్యక్షంగా సాయిబాబానే వచ్చి కూర్చుని తమ కోరికలు వింటున్నట్లుగా భక్తులు భావిస్తారు. దీంతో కొత్తకోట సంకల్పసిద్ధి సాయిబాబా ఆలయానికి భక్తుల సంఖ్య పెరుగుతోంది. ప్రతి గురు పౌర్ణమికి ఇక్కడ ప్రత్యేకంగా వేడుకలు నిర్వహిస్తారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. వేలాది మంది భక్తులు వేడుకల్లో పాల్గొని సాయిబాబాను దర్శించుకుని తమ కోరికలు చెప్పుకుంటారు. ఆలయ కమిటీ సభ్యులు కూడా హిందూ సంప్రదాయబద్ధంగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. భజనలు, కోలాటాలతో ఆలయం యొక్క విశిష్టతను ఎప్పటికప్పుడు చాటి చెప్తారు. ఆలయంలో భక్తుల కోరిక మేరకు దత్తాత్రేయ స్వామి పాలరాతి విగ్రహంతో పాటు ఓంకారేశ్వర శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇక ఎందుకు ఆలస్యం, మీరు ఓసారి హైదరాబాద్ కర్నూలు మధ్యన గల కొత్తకోటను చేరుకొని ఈ ఆలయాన్ని సందర్శించండి. ఆధ్యాత్మిక ఆనందం పొందండి. జై సాయిరామ్.